చూస్తూనే చూస్తలేదు, మొత్తం మాస్టర్ వైపే చూస్తుంది.
మరి మాస్టర్ని ఎదురుగా పెట్టుకొని నిన్నెలా చూస్తా అనుకున్నా నేను?
అయ్యో
నిజమే కదా? నిజమా కాదా? అవునా కాదా? కృష్ణుడు లాంటి మాస్టర్ని ఎదురుగా పెట్టుకొని ఎవరైనా నిన్ను చూస్తారా?
అంతేనా?
మరి అంతేకాకుండా
సో ఎంతమంది ఉన్నా లేకపోయినా మా ఆంటీ ఉంటే చాలు నాకు. అంతేనా? కాదు, నువ్వు అందంగా ఉన్నావా?
మరి అందంగానే ఉన్నా, అందంగా ఉన్నా.
అందంగా ఉన్నావా? సో నువ్వు రెడీ అంటే లేపుకొని ఉండరు కొట్టడానికి మా వాళ్ళు.
ఎవరు?
మా వాళ్ళే చేతులు చేతులు చప్పట్లు కొట్టడానికి.
ఏంది చేతులా? మరి నేనేదో అనుకున్నా కదా.
అవును.
ఓకే, ఇందాకటి నుంచి ఆంటీ ఆంటీ అంటున్నావు కదా, ఆంటీ ఆంటీ అంటున్నాడు కానీ పక్కన ఇక్కడ ఒక అమ్మాయిని పెట్టుకొని
అమ్మాయి నువ్వా?
ఆ, నేనే అమ్మాయిని ఒప్పించమంటావా?
సో నువ్వు అమ్మాయివి, ఒప్పించు. కానీ ఎంతమంది అమ్మాయిలున్నా ఆంటీ ఆంటీ ఏమంటారు? Aunty power.
ఎక్కడైనా కూడా అమ్మాయి తర్వాత ఆంటీ అవ్వాలి, అవునా కాదా?
సో
అవునా కాదా?
లేదు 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 లేదు, ఇదంతా కాదు కానీ సో నువ్వు మాస్టర్ వైపు చూడకుండా క్వశ్చన్స్ అడుగుతావా? అడుగు.
కాదబ్బా, మాస్టర్ నవ్వు చూడు అసలు.
సో మాస్టర్ నిజంగా అవుతున్నా. ఇంతమంది ఉన్నారు అబ్బా, కనిపించలేదా నువ్వు? ఇంతమంది ఉన్నారు.
ఎక్కడైనా నువ్వు అబ్జర్వ్ చేసావా? కృష్ణుడు నవ్వు ఎలా ఉంటుందో తెలుసు కదా.
అది అయితే
ప్రత్యేకంగా చెప్పాలా? ప్రత్యేకంగా చెప్పాలా?
సరే కానీ నేను దారిలో వస్తుంటే మా ఆంటీ చూడు ఇదే లొల్లి ఇదే లొల్లి ప్రతిసారి.
ఏ ఏ లొల్లి?
ఏం లేదు హర్షిత, నేను ప్రతిరోజు టీ షాప్ కాడికి పోయి టీ తాగుతా. ఈ రోజు కూడా టీ షాప్ కాడికి పోయినా టీ తాగుదామని.
మంచిదే కదా.
రోజు టీ తాగుతా కదా, ఇవాళ పాలు తాగుదామని పాలు చెప్పుకున్నా. పాలు కాలుతున్నాయి, పాల గ్లాస్ ఏమో కాలుతుందని పక్కన పెట్టుకొని కూర్చున్నా. కూర్చుంటే అప్పుడే ఒక ఆంటీ వచ్చింది.
ఓకే.
ఆ పాల గ్లాస్ పక్కన కూర్చుంది. ఆంటీ కొంగేమో పాల గ్లాస్ మీద పడింది. నేను ఆంటీ ఒకసారి కొంగు తీస్తారా పాలు తాగుతా అన్నా. ఉరికి ఉరికి కొడుతున్నా. అట్లా ఇంకొకటి కాదు ఫ్రెండ్స్, నేను ఏ తప్పు చేసినాను, ఏ తప్పు చేయకుండా ఒక ఇద్దరు అన్నదమ్ముళ్ళు కొట్టినారు. ఎందుకు కొట్టినారో తెలుసా?
ఎందుకు కొట్టారు?
నేను అట్లా బజార్లో పోతున్నానా, పోతుంటే ఇద్దరు అన్నదమ్ముళ్ళు కొట్టుకుంటున్నారు.
ఎందుకయ్యా కొట్టుకుంటున్నారు అని అన్నా. మా ఇద్దరికి పడట్లేదు అన్నారు. పడనప్పుడు ఎందుకు కొట్టుకోవాలా అన్నా. వాళ్ళు కొట్టుకునేది మానేసి పెట్టి నన్ను కొట్టడం స్టార్ట్ చేసినారు.
మరి కొట్టకుండా ముద్దు పెట్టుకుంటారా?
ఫ్రెండ్స్, ఈవెంట్ స్టార్ట్ అయిన తర్వాత ఒక ఆరు డాన్స్ పర్ఫార్మెన్స్లు అయిపోయిన తర్వాత మేము స్కిట్ చేసినాము. ఇప్పుడు మీరు చూస్తున్న స్కిట్ అదేనమాట. సో మా పక్కన ఉండేది యాంకర్గా పల్లెటూరు కుర్రాళ్ళ హెడ్ ఆయనే మొత్తం ఈవెంట్. సో తర్వాత కొన్ని డాన్స్ పర్ఫార్మెన్స్లు జరిగినాయి, అవి కూడా చూడండి. సో చిన్న పిల్లలైన డాన్స్ పర్ఫార్మెన్స్ అద్దరు కొట్టినారనమాట. సో ఒకరి మించి ఒకరు వేసినారు. కొన్ని డాన్స్ పర్ఫార్మెన్స్లు అయినాక మళ్ళీ మేము స్కిట్ చేసాం.
మీకు ఇందాకే చెప్పా, కృష్ణుడు నా అందగాడు.
కృష్ణుడు అందగాడు.
ఆ, ఆ, అదిగో మణికంఠ మాస్టర్.
ఎవరు ఎవరు? మణికంఠ మాస్టర్. మణికంఠ మాస్టరా?
మరి ఇంకా నీకు ఎన్ని చెప్పాలి?
మణికంఠ మాస్టర్లో ఏముంది, నాలో ఏం లేదు.
డాన్స్
డాన్సా?
డాన్స్.
అయ్యో నువ్వు ఓకే అంటే ఇక్కడ వాళ్ళు వేస్తామని రెడీగా ఉన్నారు, ఇక్కడ వాళ్ళు రెడీగా ఉన్నారు, నేను కూడా వేస్తామని రెడీగా ఉన్నా.
ఏంది?
బిజిలే మాస్టర్ని ప్రేమించిన అంటున్నావు కదా, సో మాస్టర్ డాన్స్ చేస్తారని నువ్వు ప్రేమించిన అంటున్నావు, నేను కూడా డాన్స్ చేస్తా, చూస్తావా?
అవును, మణికంఠ మాస్టర్ డాన్స్ వేస్తే ప్రభుదేవ సార్ గారు లేచి విజిల్ వేశారు.
నేను కూడా వేసినప్పుడు వేసినాడు తెలుసా ఆ డాన్స్.
ఏందది? అవునా?
ఆ చూస్తావా?
అంతుందా నీలో? చేయలేడు మీ running Raja. చూద్దాం కదా.
చూస్తావా? ఇప్పుడు మా రోల సపోర్ట్తో డాన్స్ చేస్తా, వేయగలుగుతా?
నేను డాన్స్ చేస్తుంటే జనాలు బాగా ఎంజాయ్ చేశారు. ఫ్రెండ్స్, నేను డాన్స్ చేస్తుంటే ఆడియన్స్ ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఎందుకంటే మ్యూజిక్ ఎక్కువసేపు పెడితే కాపీ రైట్స్ పడుతుంది కాబట్టి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా. సో నేను నచ్చిన నాకు నచ్చిన సో డ్యాన్స్ కానీ యాక్టింగ్ కానీ చేస్తూ మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయాలనేది నా కోరిక.
ఇది డాన్సా? ఇది డాన్స్ అంటారా? ముళ్ళ పంది బొద్దున బొర్లినట్టే ఉంది.
ఏమంటావే అన్న, ఇంకొక మంచి ఎనర్జీ సాంగ్ చూపిస్తా.
అవసరమని
మాస్టర్ ఇటు వేసినాడు కదా,
ఆ,
ఫ్రెండ్స్, మేము స్కిట్ చేస్తుంటే మ్యూజిక్ పెట్టారు. సో మ్యూజిక్ ఎక్కువసేపు మనం యూట్యూబ్లో వాడుకుంటే కాపీ రైట్స్ పడుతుంది. అందుకే నేను మ్యూట్లో పెట్టి మ్యూజిక్ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా. తర్వాత స్కిట్ కంటిన్యూ చేసాం.
ఆడతావా, ప్రపోజ్ చేస్తావా, ఏం చేస్తావు? మాస్టర్ని పిలిపించుకొని నీ లవ్ ఓకే చెప్పు, నేను నిన్ను ప్రేమించడం మానేస్తా, నేను నా ఆంటీతో.
ఫ్రెండ్స్, స్కిట్లో భాగంగా నన్ను ప్రేమించు హర్షిత అంటే, లేదు నేను మణికంఠ మాస్టర్ని ప్రేమిస్తున్నా అంటే స్టేజ్ మీదకి పిలిచి ప్రపోజ్ చెయ్యి అని అన్న.
ఒక్కసారి వచ్చి ఒక చిన్న స్టెప్ నాతో వేస్తే.
ఇక్కడ అందరూ నాకు జీలకర్ర
Harshitha పిలవగానే మణికంఠ మాస్టర్ స్టేజ్ మీదకి వచ్చాడు friends. Friends, Manikanta master stage మీదకి వస్తుంటే ఆడియన్స్ మాత్రం విజిల్స్ సీలలతో సో జనాలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఒక పర్ఫార్మెన్స్ కోసం ఎంతలా ఎదురు చూసి విజిల్స్ వేశారంటే అంతలా వేశారు. ఫ్రెండ్స్, మణికంఠ మాస్టర్ ఎంత బాగా డాన్స్ చేసినాడంటే సో సూపర్గా సూపర్గా వేసినాడు. నేను మాస్టర్ లైవ్లో డాన్స్ చేసింది ఫస్ట్ ఈవెంట్లో చూడడం. సో అందుకేనేమో ఇంత కష్టపడి డాన్స్ చేస్తాడు కాబట్టి మాస్టర్ని ప్రభుదేవ మాస్టర్ గారు కూడా మెచ్చుకున్నారు. మణికంఠ మాస్టర్ మీద ప్రభుదేవ మాస్టర్ ప్రశంసల వర్షం కురిపించిండు. సో కష్టపడతాడు కాబట్టి.
కళ్ళల్లో నా నువ్వే అందగాడ, నా చెయ్యి పట్టినోడా.
ఫ్రెండ్స్, మాస్టర్ డాన్స్ చేస్తుంటే ఆడియన్స్ కేకలు విజిల్స్. సో ఆయన ఎంత బాగా డాన్స్ చేశాడంటే పక్కనున్న జనాలు కూడా చాలామంది డాన్స్ చేశారు సైడ్లో. సో మా ఓడు వీడియో సరిగా తీయలేదనమాట. సో జనాలు మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేశారు. సో మాస్టరు చాలా బాగా డాన్స్ చేశాడు. ఫ్రెండ్స్, మధ్య మధ్యలో నా వాయిస్ ఓవర్ ఎందుకు అనుకుంటున్నారా? సో కాపీ రైట్స్ పడుతుంది కాబట్టి అలా చేస్తున్నా. మాస్టర్ డాన్స్తో ఆడియన్స్ ఫుల్ ఖుషి అయిపోయినారనమాట. మాస్టర్ అంత బాగా డాన్స్ చేసినాడు కాబట్టి అందరు ఆడియన్స్ ఫుల్ ఖుషి, మేము కూడా ఖుషి. సో తర్వాత ఈవెంట్ చాలా బాగా జరిగింది. ఈవెంట్ సూపర్గా చేశారని పల్లెటూరు కుర్రాళ్ళ టీం అందరూ స్టేజ్ మీదకి వచ్చి నాకు హర్షితకు సన్మానం చేసి షీల్డ్ ఇచ్చారనమాట. సో వాళ్ళు చాలా చాలా ఖుషి అయ్యారు, మేము చాలా బాగా ఈవెంట్ను సక్సెస్ చేసామని. సో ఆడియన్స్ని మెప్పించి కామెడీగా నవ్వించడమే మా బాధ్యత కాబట్టి ఫుల్ ఖుషి. సో పల్లెటూరు కుర్రాళ్ళ వాళ్ళతో మేము ఈవెంట్ చేయడం నిజంగా మా అదృష్టం. వాళ్ళు చాలా బాగా కష్టపడతారు, మేము అలాగే కష్టపడతాం. ఈవెంట్ అయితే చూశారు కదా ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.